నమస్కారం.
నమస్తే సార్, నా పేరు నాగులపల్లి అప్పారావు అండి, కృష్ణాపురం అండి,
ఏం పేరు? ఏ ఊరండి? ఏ నియోజకవర్గం వస్తుంది?
జగ్గంపేట నియోజకవర్గం అండి.
ఎలా ఉంటుంది ఈసారి?
ఇక్కడ డ్యామ్ షూర్గా తెలుగుదేశం గెలుస్తుంది సార్.
తెలుగుదేశం. ఎందుకని అంత గట్టిగా చెప్తున్నారు?
ఆయన గతంలో చేసిన అభివృద్ధి, ఆయన మమ్మల్ని ఆదుకునే విధానం, ఆయన మమ్మల్ని ఆదుకునే విధానం ఇవన్నీ కూడా మాకు జనాల్లో ఒక విధమైన గుర్తింపు తెచ్చి, ఆయన గత అధికారంలో ఉన్నా లేకపోయినా సరే ఆయన మా కష్ట సుఖాల్లోనే పాలు పంచుకుంటూ ఉంటారండి.
అందుకని నెహ్రూ గారు సరే, ఆపోజిషన్ ఎవరు?
నెహ్రూ గారికి ఓటేస్తామండి కంపల్సరీగా అండి.
వైసీపీ తరఫున ఎవరు చేస్తున్నారు?
ఎవరో తోట నరసింహం అండి, మాకు పూర్తిగా తెలియదు కానీ ఆయన ఇప్పుడు పోటీ చేసి గెలిచారు ఇక్కడ.
ఉమ్.
అయితే ఆయన గెలిస్తేనే ఇక్కడ ఉంటారు, ఓడిపోతే మళ్ళీ మాకు ఇక్కడ కనిపించరు, ఆయన కనిపించరు. పోయినసారి ఇక్కడ లేకుండా పెద్దాపురం ఎక్కడ పోటీ చేశారన్నారు, అక్కడికి వెళ్ళిపోయారు ఆయన. మళ్ళీ ఇప్పుడు సీట్ ఏం తెలియదండి మరి పెద్దాపురం సంగతే, మాకు లే మాకైతే కనిపించలేదు.
ఆయన ఓడిపోయిన తర్వాత పెద్ద కనిపించారు మరి ఆయన.
ఇప్పుడు సీట్ ఇచ్చారు కాబట్టి మళ్ళీ ఇక్కడికి వచ్చారు.
అంటే పరిస్థితులను బట్టి ప్రజల్లో ఆయన అవసరాన్ని బట్టి ఉంటారంటారు.
ప్రజల్లో ఉంటారు. అవునండి,
ఇప్పుడు డ్యామ్ షూర్గా అయితే గెలుస్తుంది అంటారు కూటమి.
గెలుస్తుందండి.
ఏ ఎలా ఎలా గెలుస్తుంది అనుకుంటున్నారు? కూటమి ఇచ్చిన హామీలు ఏమైనా నచ్చినాయా లేకపోతే ఏంటి?
సూపర్ సిక్స్ పథకాలు చంద్రబాబు నాయుడు గారు పెట్టిన సూపర్ సిక్స్ పథకాలు కూడా జనాల్లోకి వెళ్ళాయనేసి మేము నమ్ముతున్నామండి.
ఉమ్.
ఆ పథకాల నిమిత్తం కూడా జనాలు బాగా రియాక్ట్ అవుతున్నారు.
ఉమ్. ఓకే.
ఇంకా మరి ఈ రుణమాఫీ ఈ పథకాలు ఏమైనా పెడతారేమో, మేనిఫెస్టో గురించి కూడా చూస్తున్నారు. అవి పెడితే ఇంకా సక్సెస్ అవుద్ది, ఇంకా మెజారిటీ విపరీతంగా పెరిగిపోద్ది అనేసి కూడా ఆశపడుతున్నాం.
ఉమ్. ఓకే అండి.
అదే
జగన్ ఎందుకు రావాలనుకుంటున్నారు?
ఆయన బటన్ నొక్కడం తప్ప అభివృద్ధి లేదండి.
ఉమ్.
పదకొండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడనేసి చెప్తున్నారండి.
ఉమ్.
మాకు వివరం అయితే తెలియదు కానీ నేను రెండు వందల ముప్పై సార్లు బటన్ నొక్కాననేసి, జనాలకు డబ్బులు పంచిపెట్టానని చెప్తుంది తప్ప కానీ అభివృద్ధి శూన్యం.
ఉమ్. ఉమ్. ఉమ్.
మూడు లక్షల కోట్ల రూపాయలు పంచిపెట్టానని చెప్తున్నారు ఆయన.
ఉమ్.
మూడు లక్షల కోట్ల రూపాయలు పంచిపెడితే ఉన్న పదకొండు లక్షల కోట్లకి తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు ఏమయ్యో తెలియదు.
ఉమ్.
మరి అదంతా మరి జనాల మీదే డిపెండ్ అయిపోయి ఉంటుంది బాకీ.
ఉమ్.
అదంతా మళ్ళీ మేమే పే చేయాలి కాబట్టి మాకు ఇంకా పనులు పెరిగిపోతాయనే భయం ఉంది.
ఉమ్.
ఏ
సో అందువల్ల జగన్మోహన్ రెడ్డి రాక్కర్లొద్దు అనుకుంటున్నారు.
నాను కంపల్సరీ
చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ రావాలనుకుంటున్నారు.
చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ రావాలి, మాకు ఇక్కడ జ్యోతుల నెహ్రూ గారు నెగ్గాలి, ఆయన మంత్రిగా మేము చూడాలని ఆశపడుతున్నాం.
ఓకే, thank you అండి.
Thank you sir.